Hi friends, welcome back to triple S R channel. ఈరోజు మనం మునక్కాయ బంగాళదుంప కర్రీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ఓ బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన క్లిప్ మిస్ అయిందండి. ఆ ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసి వేపించుకోవాలి. టమాటా ముక్క మెత్తగా అయ్యే వరకు వేపించుకోవాలి. రుచికి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు వేపించుకోవాలి. అలా వేగిన తర్వాత ముందుగా తొక్క తీసి ముక్కలుగా కట్ చేసిన బంగాళదుంప ముక్కల్ని అందులో వేసుకోవాలి. ములక్కాడ ముక్కల్ని కూడా వేసుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టి కర్రీ అంతా చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడేంత కారం వేసుకుని ఒకసారి కలిపి కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి నూనె పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. స్టవ్ సిమ్లోనే ఉడకనివ్వాలండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ములక్కాడ బంగాళదుంప కర్రీ రెడీ. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. రైస్లోకి, రోటీలోకి దేనికైనా బాగుంటుంది. Thanks for watching. Please like, share, subscribe triple S R channel.